ये भी जो बस परफेक्ट है चल पेटी को लिया बस परफेक्ट है कुछ करियम बस परफेक्ट है विदलनाडु जय चलो कुछ को कुछ को कुछ का विद्यार्थी को नियम बस परफेक्ट है विदलनाडु जय चलो कुछ को कुछ को काउंट डाउन रे काउंट डाउन काउंट डाउन काउंट डाउन रे काउंट डाउन काउंट डाउन रे सबको जय ఈ రోజు ఎస్ఎఫ్పై తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛందంగా విద్యా సంస్థలు బంద్ నిర్వహించడం జరిగింది ఈ రాష్ట్రంలో విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్లు దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైగా ఈరోజు పెండింగ్ లో ఉన్న పరిస్థితి ఉంది ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేస్తా అని చెప్పేసి కళాశాల యాజమాన్యాలతో మీటింగ్ పెట్టినప్పటికీ ఇంతవరకు కూడా ఇదే విడుదల చేయలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అందుకోసం అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ కర్మల జిల్లా కమిటీగా ఈరోజు శివయాత్ర చేస్తే ఈరోజు పోలీసులు ఈరోజు రేవంత్ యొక్క దిష్టి బొమ్మని దగ్ధం చేసిన పరిస్థితి తీసుకున్న పరిస్థితి ఈ కర్మలో మారుతుంది ఇప్పటికే ఈ కళాశాల ఏజ అనేక ఇబ్బంది పడుతున్నా కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసమైన చిత్త చుట్టని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది ఈ రోజు రియంబర్స్మెంట్ అడుగుతున్న కళాశాల యజమాన్ల పైన ఈ రోజు విజిలెన్స్ దాడులు చేపిస్తున్న పరిస్థితి ఉన్నది నిన్నటికి నిన్న ఈ రోజు జారీ చేసి ఈ రోజు కళాశాల యజమాన పైన విజిలెన్స్ దాడులకు సర్కుల జారీ చేసిన పరిస్థితి ఉంది అంటే విద్యార్థి ఒక స్కాలర్షిప్ అడుగుతాయి ఈ రాష్ట్రంలో తప్ప ఈ రోజు రేవంత్ రెడ్డికి ఈ రోజు ఏదైతే సంబంధించిన ఈ రోజు దానిపైన ఎల్లికల పైన ఉన్న శ్రద్ధ ఈ రోజు విద్యార్థుల పైన లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది కాబట్టి ఇకబడి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా విద్యార్థులు అవలసిన స్కాలర్షిప్ రియర్బస్మెంట్ విడుదలయ్య పోతే రానున్న రోజుల్లో మీ అంత మంత్రులు ఇల్లు ముట్టడిస్తాం అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి ఇల్లు కూడా ముట్టడిస్తాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది నా పేరు శ్రీకాంత్ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యక్రమం